అత్యాధునిక వైద్య జోక్యంతో ఎనభై ఏడేళ్ల శ్రీమతి సుమన్ రెడ్డికి సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో జీవితాన్ని కాపాడే ట్రాన్స్కెథెటర్ అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్స్ విజయవంతంగా జరిగిందని డాక్టర్లు తెలిపారు. డాక్టర్ ప్రమోద్ కుమార్ కుచలకంటి అతని బృందంచే నిర్వహించబడిన ఈ ప్రక్రియ సంక్లిష్టమైన ఆరోగ్య సవాళ్లతో బాధపడుతున్న పెద్ద వయసు రోగులకు అతి తక్కువ కోత కలిగిన కార్డియాక్ చికిత్సల యొక్క పరివర్తన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ.
ఇది అన్- అందరూ ఖర్చు బేర్ చేయగలుగుతారు.
సార్, అబౌవ్ సిక్స్టీ చిన్న చిన్న జబ్బులు ఇట్లాంటి వాళ్ళకు ఆపరేషన్.
అంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఆపరేషన్.
ఈ పర్టికులర్ జబ్బు గురించి అయితే మనం ఇండియాలో cut off sixty five years పెట్టారండి. అరవై అంటే తర్వాత మొదలైన హై రిస్క్ వాళ్ళకి చేశారో తర్వాత లో రిస్క్ వాళ్ళకి కూడా చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే ప్రొసీజర్ బాగుంది, పేషెంట్లు బాగుంటున్నారు కాబట్టి లో రిస్క్ టావీ అంటారు దాన్ని. అది కూడా ఇప్పుడు యాక్సెప్టబుల్ అయిపోయింది. మనం ఇండియాలో cut off sixty five years ఇచ్చారు. సిక్స్టీ ఫైవ్ అబోవ్ వాళ్ళకి ఈ జబ్బు కనుకుంటే మనం చేయొచ్చు. జనరల్గా ఏంటంటే ఈ వాల్వ్ పెట్టిన తర్వాత డ్యూరబిలిటీ అనేది ఉంటుంది, అంటే మళ్ళీ డీజనరేట్ కాకుండా ఉండేది ఇట్లాంటి వాల్వ్స్ లోపల పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు. సో వీళ్ళందరూ ఓల్డ్ పీపుల్ కాబట్టి మనం ఒకసారి పెట్టిన తర్వాత వాళ్ళ లైఫ్ టైంలో ఒకసారి సరిపోతుంది. అదే ఇప్పుడు మనం అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి చేస్తే మళ్ళీ వాళ్ళకి చేయాల్సిన అవసరం పడచ్చు ఫ్యూచర్ అయితే కలిగింది.
కొంచెం.
వాళ్ళు కొలెస్ట్రాల్ ఉందా, షుగర్ ఉందా, బీపీ ఉందా చూసుకుంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇవి అదుపులో పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఎల్డర్లీ పీపుల్ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వయసు వరకు రావడానికి కారణము వాళ్ళు హెల్దీ డైట్, తర్వాత మందులు వాడుకోవడం వల్లనే అంతవరకు రాగలుగుతారు.
వాళ్ళ హెల్త్ డైట్ కానీ హ్యాబిట్స్.
లేకపోతే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం తాతలను చూసిన వాళ్ళమే మనం తక్కువ, ఎందుకంటే యాభై నలభై ఐదుకే వాళ్ళు అయిపోతుండే.
అవును. అవును.
సో అది మనకు వచ్చినటువంటి ఆరోగ్యపరంగా బాగుంది. మన దేశంలో కూడా మంచి అభివృద్ధి వస్తుంది. హైదరాబాద్లో ముఖ్యంగా మంచి వర్క్ కూడా జరుగుతుంది. ఇంటర్నేషనల్.